తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ నిధులను చెల్లించకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్లు పూర్తి చేసినా కానీ సర్టిఫికేట్లు ఈరోజు మొత్తం కూడా కాలేజీలలో ఉంటున్నాయి. అదేవిధంగా కొన్ని యాజమాన్యాలు కూడా మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ప్రభుత్వం చెల్లించకపోతే విద్యార్థులే చెల్లించాలని చెప్పేసి చెక్కులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా ఈరోజు డిగ్రీ విద్యార్థుల కూడా మొత్తం కూడా వాళ్ళ సర్టిఫికేట్ చెల్లించ ఇవ్వాలంటే మొత్తం కూడా డబ్బులు ఈరోజు యాజమాన్యాలు చెల్లించుకుంటున్నాయి. ఈరోజు మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈరోజు మొత్తం కూడా తీసుకొచ్చిందే కాంగ్రెస్ సర్కార్. కానీ నేడు కాంగ్రెస్ సర్కార్ మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ని ఈరోజు ఎత్తివేసే ఆలోచనలో ఉన్నది. ఇంతకుముందు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు మొత్తం కూడా కాలేజీకి వచ్చేవి, ఈ విద్యా సంవత్సరం నుంచి విద్యార్థుల అకౌంట్స్ని ఈరోజు తీసుకొని విద్యార్థుల నుంచి ముందుగానే వాళ్ళు డబ్బులు కట్టించుకొని ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వచ్చిన తర్వాత విద్యార్థుల అకౌంట్లకే వెళ్తాయని ఈరోజు విద్యార్థులకు తెలియపరుస్తున్నారు. అంటే ఒకవైపు ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఈరోజు మొత్తం కూడా ఎత్తివేసే ఆలోచనలు, అదేవిధంగా ఇంజనీరింగ్ సీట్లకు లక్షల రూపాయలు డొనేషన్లు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నాయి. ఇంజనీరింగ్ సీట్ల మీద వ్యాపారం చేస్తున్నాయి. వెంటనే ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలి. అదేవిధంగా ఏదైతే డొనేషన్లు తీసుకొని సీట్ల వ్యాపారం చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల పైన కూడా వెంటనే చట్టమైన పరమైన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే జూలై రెండు, మూడు, నాలుగు తేదీలలో డెబ్బై రెండు గంటల డిగ్రీ మరియు పీజీ ఇంజనీరింగ్ కళాశాల బంద్ను మొత్తం కూడా విద్యార్థులు అదేవిధంగా యాజమాన్యాలు సహకరించి విజయవంతం చేయాలని పీడిఎస్గా మేము పిలుపునిస్తున్నాం.